శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం బి భాగం. మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. ప్రార్థన. పరిశుద్ధమైన యేసయ్యకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్మిక సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. దేవుడు మనతో సదాకాలము ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాడు. సదాకాలము తోడై ఉండే దేవుడు, సదాకాలము మేలు చేసే దేవుడై ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం చివరి వచనంలో మనం చూస్తే యుగ యుగములు ఆయన సదాకాలం మనతో కూడా ఉండే దేవుడై ఉన్నాడు. కాబట్టి నీవు నేను కూడా ఆయన సన్నిధానాన్ని కోరుకొని ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకొని సంఘములో సమాజంలో గొప్పవారే వర్ధిల్లాలి. నీతో దేవుడు ఉంటే వర్ధిల్లగలవు, నాతో దేవుడు ఉంటే వర్ధిల్లగలం, సంఘముతో దేవుడు ఉంటే మనం వర్ధిల్లగలం. ఆయన సదాకాలము మనతో నివసించాలని ఇష్టపడుతున్నాడు. ఈ హృదయం అనే సింహాసనమును దేవునికి ఇచ్చినప్పుడు ఈ హృదయం అనే సింహాసనం పైన దేవుడు కూర్చుని నిన్ను నన్ను నడిపిస్తాడు. మన జీవితానికి ఆధారమైన దేవుణ్ణి మనం కలిగి ఈ లోకంలో వర్ధిల్లాలి అని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, దేవుని సంగమా, దేవుని యందు విశ్వాసించిన దేవుని సేవకుడా, సేవకురాలా, సహోదరి సహోదరుడా, క్రీస్తును ఆహ్వానించి ఆయన మనతో ఉండాలని నీవు కోరుకుని ఈ లోకంలో సంఘంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానించడానికి కృపాభాగ్యాన్ని మీరు ఇచ్చినందుకై మహిమ చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.